శ్రీ మహాగణాధిపతయ్యే నమ అయిం మహా సరస్వత్యే నమ శ్రీ లలితాంబికాదేవియే నమ రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరము ఉగాది పండుగ అయిన తరువాత ఇప్పుడు ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి ఈ ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి దాని గురించి ఆలోచన చేసినప్పుడు మామూలుగా మీనములో ఉండేటువంటి గ్రహాల యొక్క వీటి రీత్యా షష్టగ్రహ కూటమి అనేటువంటిది అయిపోయింది కానీ పంచగ్రహ కూటమి ఇంకా ఉన్నది ఐదు గ్రహాలు మీనములోనే ఉంటున్నాయి అలాగే కేతువు కన్యలో ఉంటూ ఉన్నారు ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి ఇప్పుడు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉండేటువంటి దాని అలాగే కర్కాటకములోకి కుజుడు వచ్చాడు కర్కాటక రాశిలోకి కుజుడు వచ్చినటువంటి దాని వలనను చంద్రుడి యొక్క దినదినము మార్పు జరుగుతూ ఉండేటువంటి దానివల్ల ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటే నిజంగా కూడా మొండి జాతకులకు వివాహము కాకుండా ఎక్కడెక్కడో తిరిగాము అయినా వివాహాలు కావడం లేదు అలాగే ఉద్యోగములో ఉన్నతమైనటువంటి అనుకూలతలు కలగటము లేదు అనేటువంటి వాళ్లకు ఎందుకు ఆ మాట అంటున్నానంటే కుజుడు వాక్ విత్తము కుటుంబం ఇవన్నీ కూడా అనుకూలించేటువంటి దానికి సంతానము కావాలి అని అనుకునేటువంటి వాళ్లకు సంతానము కోసమును కుజుడి యొక్క ప్రభావమే కదా అందుకని ఎవరెవరికైతే కుజ దోషాలు లేదా కాలసర్ప దోషాలు అనేటువంటివి ఉంటాయో ఈ పన్నెండు రకాల కాలసర్ప దోషాలు ఏవైతే ఉండబోతూ ఉన్నాయో రాసులు ఫలానా రాశి అయి ఉండవచ్చును కానీ ఇప్పుడు పంచాంగం రీత్యా అసలు ముందు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉంటున్నాయి ఈసారి చాలా విశేషం ఇది ఎందుకంటే ఈ సహజముగా ఎవరికైనా జాతకములో ఉంటాయి ఈసారి ఐదు గ్రహాలు మీనములోనే ఉండేటువంటి దాని వలన రవి బుధుడు శుక్రుడు రాహువు శని శని మార్పు కూడా జరిగినది కదా ఎప్పుడైతే కుంభంలోకి నుంచి మీనములోకి వచ్చేసాడో శని మార్పు జరిగినటువంటి దానివల్ల కూడా అందువల్లనే అన్నీ కూడా కాలసర్ప దోషములాగా ఏర్పడబోతూ ఉన్నాయి అలా ఈ దీన్ని దోషం రాహుకేతువుల మధ్య ఉండేటువంటి గ్రహస్థితులను కాలసర్ప దోషానికి సూచన ఇటువంటి సమయాల్లో కనుక ఎవరికైతే నిజంగా కూడా ఎవరెవరి జాతకాల్లో కాలసర్ప దోషాలు ఉంటాయో లేదా వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు లేదా డబ్బులు అప్పులు ఇచ్చి రావాలి అనుకునేటువంటి వాళ్లకు కానీ మామూలుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్లకు కానీ ఏదైనా ఉదయం లేచినప్పటి నుంచి బిజినెస్ వ్యాపారాలు డబ్బుతోనే కదా జరుగుతాయి కాబట్టి ఇది ఒకరికి అని కాదు అన్ని రకాల వారికి పనిచేస్తుంది అందుకని ఎవరెవరి జాతకములో అయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో మొండిగా ఉండేటువంటి జాతకాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళవి ఒక్కసారిగా ఇటువంటి సమయాల్లో కనుక చేసుకుంటే ఏది పరిహారాలు అనేటువంటివి గనక ఎప్పుడైతే చేసుకుంటారో శీఘ్రముగా ఫలితాలు రావటానికి అనుకూలవంతముగా ఉంటాయి నిజానికి ఈ సంవత్సరము అందరికీ చాలా అనుకూలవంతముగా ఉంది అయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి ఇక్కడ కర్కాటకంలోకి కుజుడు రావటం అనేటువంటిది కూడా చాలా విశేషమైనటువంటిది కర్కాటకముకు అందువల్ల చాలా అంటే చాలా ఇవి ఉంటాయి అయితే ఒకరికి అని కాదు ఎవరి జాతకము ఎవరి లగ్నములో ఎవరు పుట్టారో అనేటువంటి చూసుకోవాలి అలా చూసుకొని చేసుకోగలిగితే నిజంగా కూడా పరిపూర్ణముగా మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ తులారాశి వారికి ఈ ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా ఎలా ఉంది అంటే అత్యద్భుతముగా ఉంది అనేటువంటిది తెలియజేస్తున్నాను తులారాశికి సష్టమములో ఆరు గ్రహాలు ఉండేటువంటి దాని వలన తులారాశి వాళ్లకు చాలా అంటే చాలా యోగదాయకముగా ఉంది అనేటువంటిది పరిపూర్ణంగా తెలియజేస్తూ ఉన్నాను అయితే ఇంట్లో ఉండొద్దండి మీరు పాత వాళ్ళను కొత్త వాళ్ళను అందరినీ కూడా బయటికి వెళ్ళి ఏదో ఒక పని మీద నలుగురిని కలుస్తూ ఉండండి మరి ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు అనుకోవచ్చును ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు మీరు తప్పకుండా మీరు మనసులో ఏది పెట్టుకోకుండా స్వచ్ఛముగా మీరు ఉన్నదన్నట్టు మాట్లాడండి మాట్లాడితే మీ అభిప్రాయాలు తెలుస్తాయి తప్పకుండా మీకు విజయం లభిస్తుంది కొత్త వరవడిని మీరు సృష్టిస్తారు ఈ మాసంలో కొన్ని వెలుగులు మీరు చూడబోతూ ఉన్నారు అనూహ్యముగా మీకు కొంత డబ్బు అనేటువంటిది చేతికి వస్తుంది ఆకస్మిక ధనం అని గతంలో ప్రయత్నాలు చేసినటువంటివి ఈ మాసములో మీకు రాబోతాయి తప్పకుండా వచ్చి తీరుతుంది గాక ఈ పౌర్ణమి తరువాత ఇంకా యోగదాయకముగా ఉంటూ ఉన్నది ఈ తులారాశి వాళ్లకు ఒక వెలుగు వెలగటానికి కావాల్సినటువంటి అవకాశము మార్గము మీరు వేసుకోబోతారు ఇప్పుడు చాలా వరకు గతంలో ఉన్నది తింటూ కూర్చున్నాము కానీ మాకేం రాలేదే అనేటువంటి భావన ఉండవచ్చును ఈ సంవత్సరము ఈ మాసము చాలా యోగదాయకముగా ఉన్నది అలాగే విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది అలాగే వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభాలు గడిస్తారు దూర ప్రయాణాలు ఉంటే లక్షణముగా చెయ్యండి మేలు జరుగుతుంది కొత్త వాళ్ల పరిచయాలు ఏర్పడతాయి కొత్త వ్యాపారాలకు నాంది పలుకుతారు అలా సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు టీవీ సీరియల్స్ లో నటించేటువంటి వాళ్లకు కానీ రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు కానీ అద్భుతమైనటువంటి యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తూ ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకోండి మేలు జరుగుతుంది జయోస్తు